ముప్పై ఎనిమిది స్వామి,
నలభై ఒకటి ముప్పై ఎనిమిది.
నలభై ఒకటి కోడు
వస్తున్నాయి రెండు.
ముప్పై ఎనిమిది. పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఒక్కొంద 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 రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై ముప్పై ఎనిమిది బస్తాలు.
రెండు కుదురా.
ఐదు రూపాయలు.
అన్న ఐదు రూపాయలు.
ఐదు వందలు పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఆరు వందలు ఆరు వందలు ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఏడు వందలు ఏడు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎనిమిది పద్నాలుగు పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై నూట యాభై పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేల యాభై
ఏడు. ఓయ్ నూట యాభై రూపాయలు కంది పదిహేను వేలు. వంద వందరా ఆ స్వామి.
పదిహేను వేల ఒక్క వంద. ఇక్కడ యాభై చెప్తా స్వామి, నువ్వు వంద చెప్పినప్పుడు పదిహేను వేల ఒక్క వంద పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట పాతిక పదిహేను వేల రెండు వందలు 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 స్వామి పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పదిహేను వేల రెండు వందల యాభై పదిహేను వేల రెండు వందల డెబ్బై ఐదు పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందల యాభై పదిహేను వేల మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు యాభై మూడు యాభై పదిహేను వేల మూడు వందల యాభై మూడు యాభై స్వామి.
అక్కడ అంటే నేను డెబ్బై ఐదు అటు చెప్పు పాటాలు
మొన్న నాలుగు రూపాయలు స్వామి
పాటలో చెప్పు. ఏక్ దో తీన్ అంట, ఏక్ దో తీన్ అంటాను,
స్వామి నాలుగు రూపాయలు పెట్టి కొట్టేద్దాం మొన్నటి రేటు.
ఏక్ దో తీన్ అంటాడు.
పదిహేను వేల నాలుగు వందలు పదిహేను వేల నాలుగు వందలు దో స్వామి పదిహేను వేల నాలుగు వందలు మొన్నటి పాట వచ్చింది కనుక్కో సార్. పదిహేను ఐదు రూపాయలు అంట స్వామి. పదిహేను వేల నాలుగు వందలు పదిహేను వేల నాలుగు వందలు దో పదిహేను వేల నాలుగు వందలు తీన్ తీన్ బాత్.
పదిహేను వేల నాలుగు వందలు జెండా.